ఈ రోజుల్లో కష్టపడి చదువుకుని రాత్రింబవళ్ళు ఉద్యోగాలు చేస్తేనే మంచి శాలరీ సంపాదించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలా కాకుండా చదువుతో సంబంధం లేకుండా వ్యాపారాలు చేసి కూడా ఇంటి వద్ద ఉంటూ వేలల్లో నుంచి లక్షల్లో వరకు సంపాదించే మహిళలు కూడా ఉన్నారు. కాబట్టి ఆఫీస్కి వెళ్లాల్సిన పని లేకుండా ఇంటి వద్ద కూర్చుని డబ్బు సంపాదించే మార్గాల్లో మొట్టమొదటి బిజినెస్ ఏదైనా ఉంది అంటే బట్టల వ్యాపారం. ఈ వ్యాపారానికి దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి మార్కెట్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి మనిషి బట్టలు ధరించాల్సిందే. అదేవిధంగా పండుగలు వచ్చిన ప్రతిసారి కూడా కొత్త కొత్త బట్టలు మరియు స్టైల్గా ఉండే అందరినీ ఆకట్టుకునే డిజైన్స్కి తప్పనిసరిగా ప్రజల నుంచి ఆదరణ ఉంటుంది. కాబట్టి చీరల వ్యాపారం చేసి చాలామంది మహిళలు నెలకు వేలల్లో నుంచి లక్షల్లో కూడా సంపాదిస్తున్నారు. అయితే ఈ వ్యాపారం మొదలెట్టి ముందు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని విషయాలు: వస్త్ర రకాలపై తప్పనిసరిగా అవగాహన ఉండాలి. అదేవిధంగా ఎలాంటి సీజన్లో ఏ వస్త్రాలు ఎక్కువగా అమ్ముడవుతాయో కూడా మీకు తెలిసి ఉండాలి. ఉదాహరణకు వేసవికాలం వచ్చిందంటే కాటన్ శారీస్కి మరియు కాటన్ డ్రెస్సెస్కి ఆదరణ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా పండుగల సందర్భంలో ఫ్యాషన్ చీరలకి మంచి గిరాకీ ఉంటుంది. జనాభా అధికంగా ఉండే కూడలిలో మీరు కనుక ఇలాంటి వ్యాపారాన్ని పెడితే మాత్రం తప్పనిసరిగా 100% సక్సెస్ అవుతారు. దీంతో పాటే అత్యధికంగా డబ్బు సంపాదించే మరో మార్గం ఎంబ్రాయిడింగ్. దీనికి ఉన్న గిరాకీ అంతా ఇంతా కాదు. ముఖ్యంగా పెళ్లి ఫంక్షన్స్లో ఎంబ్రాయిడరీ చేయించినటువంటి చీరలకు మంచి గిరాకీ ఉంటుంది. వీటిని అధిక ధరల్లో అమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా చీరల్లో జరీ, ముత్యాలు, నక్షత్రాలు, కుందన్లను అప్లై చేయడం ద్వారా ఆ చీరకు సరికొత్త ఆకర్షణ వచ్చి దీని ఖరీదు ఎక్కువకు అమ్ముకోవచ్చు. తద్వారా భారీ స్థాయిలో ఆదరణ ఉంటుంది. మొదట్లో మీరు చేయాల్సిన పని చీరలను హోల్సేల్ మార్కెట్ దగ్గర నుంచి తక్కువ రేటుకు కొని కొంచెం లాభంతో అమ్మడం మొదలెట్టాలి. మీ చుట్టూ ఉన్న జనంలో మీ యొక్క వ్యాపారంపై నమ్మకాన్ని కుదిర్చే విధంగా చేయాలి. నీతి నిజాయితీగా మీరు విక్రయించినట్లయితే, కొంచెం లాభాలతో మీరు స్టార్ట్ చేసినట్లయితే కొన్ని నెలలు మరియు సంవత్సరాలకి మీపై, మీ వ్యాపారంపై కస్టమర్స్కి నమ్మకం కుదురుతుంది. తద్వారా భారీ స్థాయిలో వ్యాపారాలు జరిగే అవకాశం ఉంటుంది. చీరల వ్యాపారం మొదలు పెట్టేవారు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నమ్మకం సంపాదించడం. ఒకసారి మీరు కస్టమర్ని ఇంప్రెస్ చేయగలిగితే ప్రతి సంవత్సరం పండుగలకు లేదా ఫంక్షన్స్కి మీ యొక్క షాప్కి వచ్చి మరి వారు షాపింగ్ చేయడం జరుగుతుంది. వ్యాపారంలో నమ్మకం అనేది కీలక పాత్ర పోషిస్తుంది. చాలామంది వ్యాపార రంగంలో నష్టపోవడానికి కారణం ఏంటంటే నాసి రకం వస్త్రాలను తీసుకొచ్చి అధిక ధరకు అమ్ముతూ ఉంటారు. అవి అతి త్వరగా పాడైపోతాయి. దాంతో కస్టమర్ నమ్మకాన్ని కోల్పోతాడు. తద్వారా సదరు వ్యాపారి నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి వ్యాపారాన్ని మొదలుపెట్టిన తర్వాత నీతి నిజాయితీతో నమ్మకం సంపాదించుకుంటే మాత్రం డబ్బు అధికంగా సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. మీకు మరో ఉదాహరణగా చెప్పాలంటే మీరు ఏ సిటీ సెంటర్కి వెళ్ళినా సరే ఆ చుట్టుపక్కల అధిక మొత్తంలో వస్త్ర దుకాణాలు మాత్రమే ఉంటాయి. ఆ తర్వాత నగల దుకాణాలు ఉంటాయి. కాబట్టి వస్త్రాలకి డిమాండ్ ఏ స్థాయిలో ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. ముందు కేవలం 10,000 రూపాయలతో మాత్రమే మీ వ్యాపారాన్ని మొదలెట్టండి. ఒకేసారి లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి లక్షల్లో సంపాదించాలి అనుకోవడం మూర్ఖత్వం అవుతుంది. ఏ వ్యాపారమైనా తక్కువ మొత్తంలో మొదలెట్టి అంచెలంచెలుగా వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా మీ యొక్క బ్రాండ్ ఇమేజ్ అనేది పెంచుకుంటూ పోతే తప్పనిసరిగా భవిష్యత్తులో లక్షల్లో సంపాదించే వ్యాపారంగా ఇది మారుతుంది. మీకు ఇంకా డౌట్గా ఉంటే కనుక తప్పనిసరిగా బట్టలు కొనుక్కునే దుకాణానికి వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి జనాభా, ట్రాఫిక్ చూడండి.
అదేవిధంగా వ్యాపారులు కస్టమర్స్తో ఏ విధంగా నడుచుకుంటున్నారో చూడండి. వీటన్నిటిని కొంతకాలం గమనించిన తర్వాత మీరు వ్యాపారం మొదలెడితే తప్పనిసరిగా సక్సెస్ని అందుకుంటారు.